హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ సెవెంటీ టూ. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అజయ్ చిట్టి రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ని చిన్నగా ట్యాప్ చేశాడు. సంజు, సంజు, ఎవరో డోర్ ట్యాప్ చేస్తున్నారు, వెళ్ళి చూడు, నిద్దట్లో చిన్నగా తడుతూ అంది హారిక. ప్లీజ్ చిట్టి, నువ్వే వెళ్ళి చూడు, నాకు నిద్ర బాగా వస్తోంది అంటున్నాడు సంజయ్. రాత్రంతా నన్ను నిద్రపోనివ్వలేదు, నువ్వు నిద్రపోలేదు, ఒక్కటే కబుర్లు, ఇప్పుడు నిద్ర రాక ఏమొస్తుంది అంటూ చిన్నగా బెడ్ దిగి లైట్ ఆన్ చేసి బయటికి వెళ్ళింది హారిక. రూమ్ బయట అజయ్ నుంచోవడం చూసి, రండి అంకుల్, లోపలికి రండి అంటూ అడ్డు తప్పుకుని, ఏమైంది అంకుల్, ఇంత రాత్రిపూట తలుపు కొడుతున్నారు, అంతా బాగానే ఉంది కదా అంది హారిక. అజయ్ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ చాలా ఎమోషనల్ అవుతున్నాడు. అయ్యో ఏమైంది అంకుల్? హారికకి కొంచెం కంగారుగా అనిపించి, సంజు సంజు లే, అంకుల్ వచ్చారు, ఎందుకనో చాలా ఎమోషనల్ అవుతున్నారు, నాకు భయమేస్తోంది అంటూ సంజయ్ని లేపింది. వాల్ క్లాక్ వైపు చూశాడు. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అవుతోంది. Uncle, are you all right, ఏమైంది అడిగాడు సంజయ్. చిట్టి, ఇవి బాధతో వచ్చే కన్నీళ్లు కాదమ్మా, సంతోషంతో వచ్చే ఆనంద బాష్పాలు. కంగారు పడకండి, జయదేవ్కి స్పృహ వచ్చింది, కళ్ళు తెరిచి చూస్తున్నాడట, ఇప్పుడే సింధు కాల్ చేసి చెప్పింది అన్నాడు అజయ్. రియల్లీ, డాడీకి స్పృహ వచ్చిందా? నిజమా? సంజు ప్లీజ్ లే, త్వరగా లే, మనం హాస్పిటల్కి వెళ్దాం, డాడీని చూడాలి, ఎన్ని రోజులైంది డాడీ నేను మాట్లాడుకోక చాలా రోజులైపోతోంది. నాకు తెలుసు మా డాడీకి ఏమీ కాదని. చాలా చాలా ఎమోషనల్ అవుతూ సంజయ్తో మాట్లాడుతోంది హారిక. చిట్టి చిట్టి కూల్ డౌన్, వెళ్దాం హాస్పిటల్కి వెళ్దాం, ఫస్ట్ నీ డ్రెస్ చేంజ్ చేసుకునిరా ఓకే అన్నాడు సంజయ్. హా okay, two minutes, only two minutes, వెంటనే నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అంటూ లోపలికి పరుగు తీసింది హారిక. అంకుల్ మీరు కూడా ఏంటి uncle, control yourself, emotional అవుతున్న అజయ్ భుజం మీద చెయ్యి వేసి అంటున్నాడు సంజయ్. ఇన్ని రోజులు వాడికి ఏమవుతుందో అని చాలా భయపడ్డాను, వాడికి ఏదైనా అయితే హారిక ఏమైపోతుందో అని కంగారు పడ్డాను. అందుకనే ఇన్ని రోజులు ఇక్కడే ఉన్నాను. హారికని నా బిడ్డలా చూసుకున్నాను. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు చిట్టి చిట్టి అంటూ ఉండేవాడు. భూమి చనిపోయాక చిట్టినే వాడి ప్రపంచం. ఇప్పుడు కూడా అలాంటి స్థితిలో కూడా కళ్ళు తెరవగానే చిట్టి గురించి అడుగుతున్నాడట. ఇక్కడ చిట్టి కూడా వాళ్ళ డాడ్ గురించి తల్లడిల్లిపోతోంది. డాడీ డాడీ అంటూ ఎన్నో రోజులు కలవరించింది. త్రీ మంత్స్ హాస్పిటల్లో నరకయాతన అనుభవించాడు. ఇప్పటికీ ఆ భగవంతుడికి దయ కలిగినట్లుంది అంటూ చాలా చాలా ఎమోషనల్ అవుతున్నాడు అజయ్. అలివేలు, లక్ష్మి, విక్రమ్ ఆ రూమ్లోకి వచ్చారు. ఒరే అజయ్, ఏంట్రా ఇది? ఎంతో ధైర్యంగా ఉండే నువ్వేనా ఇలా ఎమోషనల్ అవుతున్నావేంట్రా? ఇంతలాగా మనల్నందరినీ ఏడిపించిన ఆ ఈడియట్ జైగాడు బయటికి రాగానే వాడి పని చెప్దాం అన్నాడు విక్రమ్. విక్రమ్ మాటలు వింటూ కళ్ళు తుడుచుకుని అజయ్, అవునరా, తప్పకుండా వాడికి ఏదో ఒక పనిష్మెంట్ ఇవ్వాలి నవ్వుతూ అన్నాడు. డెఫినెట్గా ఇద్దాము. వర్క్ వర్క్ అంటాడు కదా, కుదరదు, నోరు మూసుకుని ఇంట్లో కూర్చోమని గట్టిగా చెప్పేద్దాము. అట్లీస్ట్ ఒక టూ మంత్స్ అయినా కాలు కదపకుండా చేద్దాము. ఫ్యామిలీ అందరం వాడి చుట్టూ కూర్చుని కబుర్లు చెప్దాము. ఈ త్రీ మంత్స్ వాడు ఏమేమి మిస్ అయ్యాడో అన్నీ చెప్దాము అన్నాడు విక్రమ్. అన్నీ చెప్పాలిరా వాడికి, చిట్టి పెళ్లి గురించి కూడా అన్నాడు అజయ్. అజయ్ విక్రమ్ మాటలు విని లక్ష్మీ అలివేలు నవ్వుతూ, హబ్బబ్బా ఏంటండి మీ హడావిడి, ఫస్ట్ వెళ్ళి అన్నయ్య గారిని చూసి వద్దాము, ముందు పదండి. చిట్టి లోపలికి వెళ్ళి చాలాసేపు అవుతున్నా డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంకా రాలేదు. సంజయ్ లోపలికి వెళ్ళి చూశాడు. ఏంటి చిట్టి ఇప్పుడు ఇన్ని డ్రెస్సులు తీస్తున్నావు, ఏదో ఒకటి వేసుకుని త్వరగా రావచ్చుగా. సంజు, డాడీ ఎప్పుడు నా బర్త్డేకి వన్ మంత్ ముందే నాకు డ్రెస్ కొని ఉంచేవారు. ఈసారి కూడా కొన్నారు. కానీ డాడ్ నా బర్త్డేలో లేరు కదా, అలా ఉండేసరికి నేను నా పుట్టినరోజు డ్రెస్ వేసుకోలేదు. ఇప్పుడు నేను మా డాడీ తెచ్చిన డ్రెస్ వేసుకుని ఆయనకి కనిపిస్తాను, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. జయదేవ్ తనకి ముందుగానే కొన్న డ్రెస్ తీసి చాలా చాలా ఎమోషనల్ అవుతూ, మనం నిన్న హాస్పిటల్లోనే ఉండిపోవాల్సింది సంజు, డాడీ నేను కనిపించక కంగారు పడుతూ ఉంటారు, చిట్టి చిట్టి అని నన్నే కలవరిస్తూ ఉంటారు, మనం త్వరగా వెళ్ళిపోవాలి, వన్ మినిట్ వచ్చేస్తాను, నువ్వు బయటికి వెళ్ళు అంటూ సంజుని బయటికి పంపించి చాలా ఫాస్ట్గా రెడీ అయి బయటికి వచ్చింది హారిక.
ఏ చిట్టి ప్లీజ్, ఏమైంది ఇప్పుడు? బాగున్నారని చెప్తున్నారు కదా, ఆయనకు నువ్వు నవ్వుతూ కనిపించు, ఆ కన్నీళ్ళేంటి అంటూ చిట్టి కన్నీళ్లు తుడిచాడు సంజయ్. చిట్టి తనని తాను కంట్రోల్ చేసుకుని వాళ్ళ డాడ్ని చూడబోతున్నాను అన్న ఆనందంతో హాస్పిటల్కి బయలుదేరింది. లక్ష్మయ్య, సుబ్బులుతో సహా అందరూ బయలుదేరారు. సంజయ్ ఒక కార్ డ్రైవ్ చేస్తుంటే విక్రమ్ మరొక కార్ డ్రైవ్ చేస్తున్నాడు. అందరూ కలిసి హాస్పిటల్కి వెళ్ళారు. సపరివార సకుటుంబ సమేతంగా అన్నట్లు గుంపు గుంపు లోపలికి వెళ్తున్నారు. సింధు ఫాస్ట్గా వాళ్ళకి ఎదురు వచ్చి, మీకోసమే ఎదురు చూస్తున్నాను, ఇంత లేట్ అయిందేంటి? పైగా ఏంటి అందరూ కబుర్లు చెప్పుకుంటూ వస్తున్నారు? ఇది హాస్పిటల్, సైలెంట్గా రండి. నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను కాబట్టి మిమ్మల్ని అందరినీ అలౌ చేస్తున్నారు అంది బిల్డప్ ఇస్తూ సింధు. సింధు, డాడ్ ఎలా ఉన్నారు? మాట్లాడుతున్నారా? ముందుకు వచ్చి ఆత్రంగా అడిగింది హారిక. పెద్దనాన్న అబ్జల్యూట్లీ ఫైన్ హారిక, చిన్నగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు డెవిల్. ఈరోజే కదా స్పృహలోకి వచ్చింది, క్యూర్ అవ్వడానికి టైం పడుతుంది. బట్ ఇప్పుడు ప్రాణాపాయం లేదు. I think one మంత్లో లేచి నడుస్తారు హ్యాపీగా చెప్పింది Sindhu. Thank you, thank you Sindhu, ఇదంతా నీ వల్లే అంటూ సింధుని హగ్ చేసుకుని ముద్దు పెట్టింది హారిక. డెవిల్, ఏంటి ఎమోషనల్ అవుతున్నావు? పెదనాన్న ఎదురకుండా అస్సలు ఎమోషనల్ అవ్వకూడదు. ఆయనకి నవ్వుతూ కనిపించు. నువ్వు నవ్వుతూ ఉంటే పెదనాన్న హ్యాపీగా ఉంటారు, ఓకేనా అంది సింధు హారిక కళ్ళు తుడుస్తూ. సరే అన్నట్లు చిన్నగా తల ఊపుతోంది హారిక కళ్ళు తుడుచుకుంటూ. ఒక్కొక్కరిని లోపలికి తీసుకువెళ్తాను. డెవిల్, నువ్వు ఫస్ట్ రా. పెద్దనాన్న నిన్ను చూడగానే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. కళ్ళు తెరవగానే నిన్నే కలవరించారు తెలుసా? ఆయనకి నువ్వంటే చాలా చాలా ఇష్టం. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో చిట్టి, నీకు పెదనాన్న కండిషన్ చూసి బాధ కలిగినా కూడా ఆయన ముందు అస్సలు ఎమోషనల్ అవ్వద్దు. జాగ్రత్తగా మాట్లాడి బయటికి వచ్చేయాలి. ఓన్లీ ఫైవ్ మినిట్స్ మాత్రమే. అందరూ మాట్లాడాలని అంటున్నారు కదా, పెదనాన్న మాట్లాడలేకపోయినా కూడా మీరు బలవంతంగా మాట్లాడించాలని మాత్రం ట్రై చేయొద్దు. ఆయన బాధను అర్థం చేసుకుని ధైర్యం చెప్పి బయటకు వచ్చేయండి అని చెప్పి చిట్టిని లోపలికి పంపించింది సింధు. జయదేవ్ తన దగ్గరకు వస్తున్న చిట్టిని చూసి చిన్నగా చెయ్యెత్తి చిట్టి అని చాలా చిన్నగా పిలుస్తున్నారు. ఎన్నో రోజుల తర్వాత వాళ్ళ డాడ్ నోటి నుంచి చిట్టి అనే పిలుపు చిట్టి ఆనందానికి అవధులు లేవు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటుతున్నా కూడా చాలా యాక్టివ్గా ఉండే జయదేవ్ గొంతులో నుంచి సరిగ్గా మాట కూడా రాకుండా చాలా వీక్గా అయిపోయి బలహీనంగా కనిపిస్తున్నాడు. డైలీ ఎక్సర్సైజులు చేసి దృఢంగా ఉండే అతని బాడీ అసలు సత్తువే లేనట్టు పీలగా తయారయ్యింది. ఫాస్ట్గా జయదేవ్ దగ్గరికి వచ్చి జయదేవ్ చేతిని పట్టుకుంది Harika. Dad, dad, I'm here.
What about you dad అంది హారిక. ఏమైంది చిట్టి నాకు? అతి కష్టం మీద ఒక్కొక్క అక్షరం కూడబలుక్కుని మాట్లాడుతున్నాడు జయదేవ్. నథింగ్ డాడ్, నథింగ్, ఏమీ కాలేదు. మీరు చాలా చాలా బాగున్నారు, ధైర్యంగా ఉండండి, మేమంతా ఇక్కడే ఉన్నాము అంది చిట్టి. చిట్టి, నన్నెందుకు హాస్పిటల్లో పెట్టారు? సింధు అడుగుతుంటే చెప్పట్లేదు. పెదనాన్న మాట్లాడకండి అంటుంది. నువ్వైనా చెప్పు, నాకేదో జరిగింది తెలుస్తోంది నాకు అని చాలా బలవంతంగా ఒక్కొక్క అక్షరం కూడబలుక్కుని మాట్లాడుతున్నాడు. డాడ్, డాడ్ ప్లీజ్ లిజన్, మీరు ఇంత కష్టంగా మాట్లాడొద్దు, మీకు ఏమీ కాలేదు, చిన్న ప్రాబ్లం వచ్చింది, వన్ వీక్లో మనం ఇంటికి వెళ్ళిపోతాం, బీ స్ట్రాంగ్. అది కాదురా, నాకేదో అయ్యింది కదా డాడ్, నిజంగా చెప్తున్నాను, మీకేమీ కాలేదు, మాట్లాడి స్ట్రెయిన్ అవ్వకండి, ప్లీజ్ సైలెంట్గా ఉండండి. అతి బలవంతం మీద మాట్లాడుతున్న జయదేవుని ఆపుతూ అతని చెయ్యి గట్టిగా పట్టుకుని కూర్చుంది హారిక. సింధు లోపలికి వచ్చి, చిట్టి నువ్వు బయటికి వెళ్ళవా, మరొకరు వచ్చి చూస్తారు అని చిట్టికి మాత్రమే వినిపించేలాగా చిన్నగా చెప్పింది. డాడ్ వన్ మినిట్, ఇప్పుడే వస్తాను అని జయదేవ్ తన చేతిని వదలకపోయినా జయదేవ్కి నచ్చ చెప్పి చిన్నగా తన చేతిని తీసుకుని సింధుతో సహా బయటికి వచ్చింది హారిక. సింధు, డాడ్ దగ్గరికి ఇంకెవ్వరిని పంపించుకు ప్లీజ్, కన్నీళ్లు తుడుచుకుంటూ అంది హారిక. అయినో హారిక, ఒక డాక్టర్గా ఆలోచిస్తే ఇంతమందిని పేషెంట్ దగ్గరికి అసలు పంపించకూడదు, కానీ రిలేటివ్స్ కదా, అందుకనే ఆలోచిస్తున్నాను అంది సింధు. నువ్వు డాక్టర్గానే ఆలోచించు సింధు, డాడ్ నన్ను చూస్తేనే చాలా ఎమోషనల్ అవుతున్నారు, తనకి ఏదో అయిపోయింది అని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తున్నారు. ఇంతమంది డాడీ దగ్గరికి వెళ్తే కంగారు పడతారు. ఆయన కోలుకుంటున్న ఈ టైంలో వీళ్ళంతా వెళ్తే డాడ్ ఆరోగ్యం మళ్ళీ దెబ్బతింటుంది. పైగా ఇంతమంది తనని చూడడానికి వచ్చారు అంటే డాడ్కి అర్థమవుతుంది తనకి ఏదో పెద్ద విషయమే జరిగింది అని. ఓవర్గా థింక్ చేస్తారు. ఇప్పుడు డాడ్ ఉన్న పొజిషన్లో అది అసలు మంచిది కాదు. చాలా కంగారు పడుతోంది హారిక. డెవిల్, ఈసారి మాత్రం నువ్వు చాలా బాగా ఆలోచించావు. డాక్టర్గా నేను చెప్పవలసినవి నువ్వు చెప్తున్నావు. నిజం, పేషెంట్ అలా హైరాణ పడకూడదు. పెదనాన్న నిద్రపోతున్నప్పుడు చూపిద్దాము. ప్రస్తుతానికి పెదనాన్నని నువ్వు ఫేస్ చెయ్యగలవు కదా, ఆయన దగ్గర నువ్వే ఉండు. బావగారికి మిగిలిన వాళ్ళకి అందరికీ నేను విషయం చెప్పి వస్తాను అని హారికాని ఐసీయూలోకి పంపించి సింధు సంజయ్ వాళ్లతో మాట్లాడడానికి వచ్చింది.
సింధు, ఎలా ఉన్నారమ్మా? మేమంతా వెళ్ళి చూడొచ్చా అంది అలివేలు. సారీ ఆంటీ, హారికాని చూడగానే పెదనాన్న చాలా ఎమోషనల్ అవుతున్నారు, ప్యానిక్ అవుతున్నారు. మిమ్మల్ని అందరినీ చూస్తే ఆయనకి కంగారుగా అనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు కదా, ట్రై టు అండర్స్టాండ్ అని అందరికీ చెప్పింది సింధు. హా నిజమేనమ్మా, ఆయన బాగుంటే అదే చాలు. మేము ఇప్పుడు కాకపోతే తర్వాత చూస్తాము. చిట్టి వెళ్ళింది కదా అన్నయ్య గారి దగ్గరికి అంది లక్ష్మి. హాస్పిటల్ బయట ఐశ్వర్య స్కూటీ నడుపుతుంటే వెనక నుంచి ఆదిత్య కంట్రోల్ చేస్తూ హాస్పిటల్ ముందుకు వచ్చి ఆగాడు. ఇదంతా సంజయ్ చూశాడు. ఇదేంటి ఐషు ఆదిత్యతో ఇంత క్లోజ్గా ఉంటోంది, పెళ్ళికని వెళ్ళింది, ఇతనితో తిరిగి వస్తోంది అనుకుంటూ ఐశ్వర్య ఆదిత్యాల దగ్గరికి వెళ్ళాడు సంజయ్. వాళ్ళిద్దరినీ చూసి సంజు, ఐషు మీ ఫ్రెండ్ పెళ్ళని వెళ్ళావు కదా, ఇదేంటి ఆదిత్యతో తిరిగి వస్తున్నావు? నాకు కాల్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా అన్నాడు సంజు. అన్నయ్య, నీ ఫోన్ సైలెంట్లో ఉందేమో, నేను చాలాసార్లు చేశాను, మీరెవ్వరూ ఫోన్ పికప్ చేయట్లేదని నేను ఆదిత్యకి ఫోన్ చేశాను. పాపం ఈ టైంలో కూడా నన్ను పికప్ చేసుకుని ఇక్కడికి తీసుకువచ్చాడు అంది ఐశ్వర్య. Thank you Aditya అన్నాడు సంజు. పర్వాలేదండి, అంకుల్కి ఎలా ఉంది అన్నాడు ఆదిత్య. పర్వాలేదు, స్పృహలోకి వచ్చారు. సారీ, ఇదంతా మారాడి వల్లే కదా, ఎందుకో తెలియదు నాకు చాలా గిల్ట్గా అనిపిస్తోంది అన్నాడు ఆదిత్య కొంచెం ఇబ్బంది పడుతూ. మీ డాడ్ చేసిన తప్పులు నీవి కాదు Aditya, you don't worry, uncle బాగున్నారు. Thank God. ఈ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంచండి అంటూ కొన్ని డాక్యుమెంట్స్ సంజయ్ చేతికి ఇచ్చాడు ఆదిత్య. ఇవన్నీ ఏంటి ఆదిత్య, నాకిస్తున్నావెందుకు? కొంచెం టైం చూసుకుని మీరు ఇవన్నీ చదవండి, మీకు అర్థమవుతుంది. ప్లీజ్ నేను వెళ్ళాక చూడండి. ఆదిత్య ఏదో చెప్పలేక ఇబ్బంది పడుతున్నాడని అర్థమై, సరే వీటి సంగతి తర్వాత చూస్తాను, ఇంతకీ నీ స్టడీస్ కంప్లీట్ చేయాలన్నావు కదా, ఆ విషయం ఎంతవరకు వచ్చింది? అవును, ఎగ్జామ్స్ వచ్చేస్తున్నాయి, హారిక కూడా బాగా ప్రిపేర్ అయ్యింది, ఇద్దరం కంబైన్డ్ స్టడీస్ చేస్తాము, మీకు ఐశ్వర్యకి ఇబ్బంది లేకపోతే. ఒక నిమిషం సంజయ్కి ఏమీ అర్థం కాలేదు. What? One minute, నువ్వేం మాట్లాడావు? చిట్టి నా వైఫ్ కాబట్టి నాకు అబ్జెక్షన్ ఉంటుందని నువ్వు అనుకోవచ్చు. ఓకే, నీతో నా వైఫ్ కంబైన్డ్ స్టడీస్ చేస్తే మా చెల్లికి ఎందుకు అభ్యంతరం ఉంటుంది అన్నాడు సంజయ్ అయోమయంగా. మీ చెల్లిని అడగండి అని నవ్వుతూ బాయ్ ఐషు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆదిత్య. ఏమీ అర్థం కాలేదు సంజయ్కి.
ఐషు, ఆదిత్య ఏం మాట్లాడుతున్నాడు? ఫేస్ టు ఫేస్ అడిగాడు సంజయ్. తనకి ఫోన్ రాకపోయినా సరే ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నట్టు హలో హలో వన్ మినిట్ పక్కకు వస్తున్నాను, మీ మాట వినిపించట్లేదు అంటూ వాళ్ళ అన్నయ్య నుంచి తప్పించుకుంటూ పక్కకు వెళ్ళిపోయింది ఐశ్వర్య. వాళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతోందని ఆలోచిస్తున్నాడు సంజయ్. ఓవర్ స్మార్ట్గా బిహేవ్ చేయకు ఐషు, నేను నీతోనే మాట్లాడుతున్నాను. నీకు ఫోన్ రాలేదని నాకు తెలుసు. బిల్డప్ ఇచ్చింది చాలు, అసలు విషయం ఏంటో చెప్పు అన్నాడు సంజయ్. షూ, ఏంట్రా సంజు, ఇప్పుడు నీకు విషయం చెప్పాలి అంటావు అంతే కదా? సరే అయితే నేను ఆదిత్య ఒకరిని ఒకరం ఇష్టపడుతున్నాము. చిన్నగా నేనే చెప్దామనుకున్నాను, కానీ నువ్వు తొందర పెడుతున్నావు కాబట్టి ముందే చెప్పాల్సి వచ్చింది అంది ఐశ్వర్య. ఐషు, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? ఏంటిది? నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? మహా అయితే ఆదిత్య నీకు ఒక వారం నుంచి తెలిసేమో, ఇంతలోనే నీకు ప్రేమ మొదలయ్యిందా? తొందరపడక ఐషు అన్నాడు సంజు. సంజు, నీకు క్లారిటీగా చెప్పడం కోసం మాట్లాడుతున్నాను. చిట్టిని నువ్వు పెళ్లిలోనే కదా చూసావు, అంతకుముందు నువ్వు చిట్టిని చూడలేదు కదా. ఫోర్ డేస్ మాత్రమే నీకు చిట్టి తెలుసు. ఇప్పుడు మీరిద్దరు భార్యాభర్తలు, మీ మధ్య బాండింగ్ అలా ఏర్పడింది. మన లైఫ్ పార్ట్నర్ని మనం ఫస్ట్ టైం కలిసినప్పుడు చిన్న మ్యాజికల్ ఎమోషనల్ వస్తుంది. నాకు ఆదిత్యాన్ని కలిసినప్పుడు అలాగే అనిపించింది, హీఈస్ my అని నాకు అనిపిస్తోంది. అతను చాలా మంచివాడు కూడా. నీకిందాక డాక్యుమెంట్స్ ఇచ్చాడు కదా, చూడు అవేంటో తెలుసా అంది ఐశ్వర్య. లేదు, ఇంకా నేను చూడలేదు. ఒకసారి చదువు సంజు, నీకే తెలుస్తుంది. సంజయ్ ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించాడు. వాట్, ఏంటి ఇదంతా ఐషు? ఆదిత్య ఇంత పెద్ద డెసిషన్ ఎందుకు తీసుకున్నాడు? ఎవరైనా ఇలా చేస్తారా? తనకంటూ ఏమైనా ఉంచుకోవాలి కదా. అయోమయంగా ఆ డాక్యుమెంట్స్ చూస్తూ అన్నాడు సంజయ్. That is Aditya అన్నయ్య. వాళ్ళ నాన్న ఎంతోమంది జీవితాలను నాశనం చేసి వాళ్ళ వాళ్ళ ఆస్తులను లాక్కున్నాడని, అందుట్లో ఒక్క పైసా కూడా తనది కాదని, తనకి అనుభవించే హక్కు లేదని మొత్తం జయదేవ్ అంకులు స్థాపించిన సేవా సంస్థలన్నిటికీ రాసేశాడు. కేవలం తన చదువుకి కావాల్సిన పేమెంట్ మాత్రం తీసుకున్నాడు. అది కూడా మరొకరి మీద ఆధారపడడం ఇష్టం లేక. ముఖ్యంగా జయదేవ్ అంకుల్ స్థాపించిన సేవా సంస్థలకే ఎందుకు రాశాడో తెలుసా సంజు? బాషిష్ వర్మ వల్ల జయదేవ్ అంకుల్ ఫ్యామిలీకి తీరని నష్టం జరిగిందని అతనికి తెలుసు కనుక మనసులో ఒక గిల్ట్ ఫీలింగ్తో చాలా బాధపడుతున్నాడు. అందుకనే అంకుల్ స్థాపించిన సేవా సంస్థల్లో వాళ్ళ నాన్న అక్రమ సంపాదన మొత్తం ఇన్వెస్ట్ చేశాడు. కావాలనుకుంటే హాయిగా ఆ ఆస్తినంతా అనుభవించవచ్చు. ఎవరికీ ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు ఆదిత్యకి.
ఆదిత్య గంజాయి వనంలో ఒక తులసి మొక్క లాంటివాడు. నాకు ఆదిత్య కావాలన్నయ్య. వాడు నా లైఫ్ పార్ట్నర్ అయితే I'm so lucky. వాడు నన్నేమీ ప్రపోజ్ చేయలేదు, నేనే వాడిని ప్రపోజ్ చేశాను, ఇష్టమని చెప్పాను అని ఎంతో కాన్ఫిడెంట్గా అస్సలు భయం లేకుండా ఉన్నది ఉన్నట్లు చెప్పేసింది ఐశ్వర్య. అది కాదు ఐషు, నిజమే ఆదిత్య మంచివాడే, అందుకనే కదా నేను కూడా అతనిని చేరతీశాను. కానీ అతని బ్యాక్గ్రౌండ్ కూడా ఆలోచించాలి కదా. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలి అంటారు కదా ఒక ఆడపిల్లని ఇచ్చేటప్పుడు. నిన్నిచ్చాక రేపొద్దున్న ఏదైనా ప్రాబ్లం వస్తే బాధపడాలి. ఒక్కసారి డాడ్ వాళ్ళతో కూడా నేను మాట్లాడతాను, నువ్వు అప్పుడే ఏ డెసిషన్ తీసుకోవద్దు అన్నాడు సంజయ్. సంజు, నేనేమీ మీ ఇష్టం లేకుండా ఏ పని చెయ్యను, అలా అని నా ఇష్టాన్ని నేను చంపుకోను. ఆదిత్య కోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాను. మీరు కాదు అంటే అతనిని పెళ్లి చేసుకోను, అలా అని వేరొకరిని కూడా నా లైఫ్ పార్ట్నర్గా ఊహించుకోలేను. ఇలాగే ఉండిపోతాను, కానీ నేను అతనితోనే ఉంటాను, ఓకే అంది ఐశ్వర్య. సంజయ్ కోసం వెతుకుతూ బయటికి వచ్చిన విక్రమ్, లక్ష్మి ఈ మాటలన్నీ విననే విన్నారు. ఆహా, అయితే నీ లైఫ్ డెసిషన్ నువ్వే తీసుకుంటున్నావా అంది లక్ష్మి ముందుకు వస్తూ. ఇంకా నీకు అర్థం కాలేదా లక్ష్మి, మళ్ళీ అడుగుతున్నావు, చెప్తుంది కదా అంత కాన్ఫిడెంట్గా అన్నాడు విక్రమ్. ఐషు వాళ్ళని చూసి కొంచెం కంగారు పడుతూ, అమ్మా నాకు అనిపించింది నేను చెప్పాను, మీకు ఇష్టం లేకపోతే ఇక్కడితో వదిలేస్తాను, ఇంకెప్పుడు ఆదిత్య గురించి మీ దగ్గర మాట్లాడను, కానీ నా మనసులో నుంచి మాత్రం ఆదిత్యాన్ని దూరం చేసుకోను అంది ఐశ్వర్య తలదించుకుని మాట్లాడుతూ. సంజు, హారిక, లక్ష్మి, విక్రమ్, ప్రతాప్ మొత్తం ఫ్యామిలీ అంతా కూర్చుని ఐశ్వర్య గురించి డిస్కషన్ చేసి తిరిగి ఐశ్వర్య దగ్గరికి వచ్చి, ఓకే ఐషు, మేం బాగా ఆలోచిస్తాము. ఆదిత్య రేపటి నుంచి కంబైన్ స్టడీస్ చేయడానికి మన ఇంటికి వస్తాడు కదా, అబ్జర్వ్ చేద్దాము, మాకు నచ్చితే ఓకే, సరేనా అన్నాడు విక్రమ్. ఐషు నవ్వుతూ వాళ్ళ డాడీని హగ్ చేసుకుని, thank you daddy, ఖచ్చితంగా ఆదిత్య మీకు నచ్చుతాడు. Thank you చెప్పాలంటే మీ వదినకు అన్నయ్యకి చెప్పు, నీకు ఫుల్ సపోర్ట్ చేశారు వాళ్ళిద్దరూ అన్నాడు Vikram. Thank you thank you Sanju, thank you Harika అంటూ ఇద్దరిని హగ్ చేసుకుంది ఐశ్వర్య. జయదేవ్ ఆరోగ్యం రోజు రోజుకి కుదుట పడుతోంది. మొదట్లో మాట్లాడడానికి కూడా చాలా కష్టపడిన జయదేవ్ ఇప్పుడు చక్కగా మాట్లాడుతున్నాడు. సింధు చెప్పినట్లుగానే ఒక ఫిఫ్టీన్ డేస్లో చిన్నగా నడవడానికి ట్రై చేస్తున్నాడు జయదేవ్. ఎన్నో రోజులుగా కదలికలు లేకుండా ఉన్న అతని కాళ్ళు నడవడానికి సహకరించట్లేదు. అతి బలవంతంగా నడుస్తుంటే విపరీతమైన నొప్పి భరిస్తూ ఒక్కొక్క అడుగు వేస్తున్నాడు. ఒక్కొక్కసారి నడవలేక అలాగే కూర్చునేవాడు. ఆయన కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరుగుతున్నాయి. చిట్టి, నా వల్ల కాదమ్మా, నడవలేకపోతున్నాను. కన్నీళ్ల పర్యంతం అయిపోతున్నాడు జయదేవ్. డాడ్, ఏమీ కాదు, మీరు నడవగలరు. ఇప్పటికే మనం ఒక పది అడుగులు వేశాం. ప్లీజ్ ట్రై చెయ్యండి, మీరు గివప్ ఇవ్వద్దు. ముందు ఈ పది అడుగులు కూడా మీరు నడవలేదు కదా, ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకండి. రెండు అడుగులు వెయ్యండి, ఆగండి, మళ్ళీ రెండు అడుగులు వెయ్యండి, ఆగండి. అలా మనం చిన్నగా నడక స్టార్ట్ చేద్దాము అని మోటివేషన్ ఇచ్చే విధంగా మాట్లాడుతోంది హారిక. చిట్టి దగ్గర ఉండి డాక్టర్స్ ఇచ్చిన ఆయిల్ రోజు కాళ్ళకు అప్లై చేస్తూ, ఎప్పటికప్పుడు మెడిసిన్స్ వేస్తూ, ఎప్పటికప్పుడు న్యూట్రిషన్ ఫుడ్ పెడుతూ అతనిలో ఉండే స్ట్రెస్ని మొత్తం దూరం చేసింది. ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ డాడీతోనే టైం స్పెండ్ చేస్తోంది. జయదేవ్ దగ్గరే ఉండి అన్నీ చూసుకుంటోంది హారిక. దగ్గరే ఉండి నడిపించడం, మందులు వేయడం, టైంకి జ్యూసెస్ ఇవ్వడం, కంటికి రెప్పలాగా వాళ్ళ డాడ్ని దగ్గరే ఉండి చూసుకుంటోంది. చిట్టి, ఇలా ఇంకా ఎన్ని రోజులు? మనం ఎప్పుడు ఇంటికి వెళ్తాం? ఇంకా నేను ఈ హాస్పిటల్లో ఉండలేనురా. వీళ్ళిచ్చే మెడిసిన్స్ తీసుకోవడం నా వల్ల కావట్లేదు. ఇంటికి వెళ్ళిపోదాం చిట్టి అంటున్నాడు జయదేవ్. జస్ట్ ఇంకొక two or three days dad please. ఇప్పుడు మీరు చక్కగా మాట్లాడుతున్నారు, చిన్నగా నడవడం కూడా స్టార్ట్ చేశారు. నా సపోర్ట్ లేకుండా మీరు నడిస్తే నేను మిమ్మల్ని ఇంటికి తీసుకువెళ్ళిపోతాను. అప్పటి వరకు నేను తీసుకువెళ్తాను అన్నా సింధు పంపించదు నవ్వుతూ అంది చిట్టి వాళ్ళ డాడ్కి జ్యూస్ ఇస్తూ. అబ్బా చిట్టి, ఇందాకే కదమ్మా జ్యూస్ ఇచ్చావు, మళ్ళీ ఏంటి అంటున్నాడు జయదేవ్ తాగడానికి ఇష్టపడకుండా. ప్లీజ్ డాడ్, సింధు చెప్పింది కదా కొన్ని రోజులు లిక్విడ్స్ మాత్రమే ఇవ్వాలని. ప్లీజ్ డాడ్, ఈ ఒక్క గ్లాస్ తాగండి అని చిన్న పిల్లాడికి తాగించినట్టు తాగిస్తోంది చిట్టి. నిజంగానే జయదేవ్ ఒక త్రీ are four డేస్లో ఎవ్వరి సహాయం లేకుండా ఓన్గా చిన్నగా నడవడానికి ట్రై చేస్తున్నాడు సపోర్టింగ్ స్టిక్తో. జయదేవ్ రికవరీ అవ్వడం చూసి చిట్టి కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. తనకి తెలియకుండానే చాలా చాలా ఎమోషనల్ అయిపోతోంది. అప్పుడే హాస్పిటల్కి వచ్చిన సంజయ్కి నడుస్తున్న వాళ్ళ డాడ్ని చూపించి సంజు డాడ్ అంటూ సంజు దగ్గరికి వెళ్ళి అతని గుండెల మీద తలవాల్చింది హారిక చాలా ఎమోషనల్ అయిపోతూ. హారిక కన్నీళ్లు తుడిచి తనని గుండెలకు అదుముకున్నాడు సంజయ్. మరొకసారి జయదేవ్కి అన్ని టెస్టులు చేసి పర్వాలేదు, జయదేవ్ పరిస్థితి బావుంది అని డాక్టర్స్ నిర్ధారించిన తర్వాత జయదేవ్ని ఇంటికి తీసుకువచ్చారు. ఎన్నో రోజుల తర్వాత తన ఇంటిని చూస్తున్నాడు జయదేవ్. జయదేవ్ రాగానే అలివేలు ఆగండి ఆగండి అన్నయ్య గారు, లోపలికి రావద్దు అంటూ ఎర్రనీళ్లు తీసుకువచ్చి దిష్టి తీసి సుబ్బులు చేతికిచ్చి బయట పారబోసి రమ్మంది. విక్రమ్, అజయ్, అలివేలు, లక్ష్మి, ప్రతాప్, నాని, హారిక, సంజయ్, లక్ష్మయ్య, సుబ్బులు ఇంతమందితో ఇల్లంతా కలకలలాడిపోతోంది. జయదేవ్ అందరినీ చూస్తూ నవ్వుతూ లోపలికి అడుగు వేశాడు. ఎప్పుడూ బిజీ బిజీగా ఉండే విక్రమ్ తన పనులన్నీ ఆపుకుని తన కోసం ఇక్కడే ఉంటున్నాడని, ఇక్కడి నుంచే బిజినెస్ పనులన్నీ చూసుకుంటున్నాడని, మరొక వైపు తన బిజినెస్ కూడా డౌన్ కాకుండా హ్యాండిల్ చేస్తున్నాడని విక్రమ్ గురించి తెలుసుకున్నాడు జయదేవ్. ఎప్పుడూ ఊరు వదిలి రాని అజయ్, అలివేలు తాను హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి తన కూతుర్ని కంటికి రెప్పలాగా చూసుకుంటున్నారని, అనుక్షణం హారికకి వెన్నంటే ఉంటున్నారని తెలుసుకుని చాలా ఎమోషనల్ అయ్యాడు. తన ఫ్రెండ్స్ ఇద్దరినీ దగ్గరగా తీసుకుని, మీలాంటి ఫ్రెండ్స్ ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను అన్నాడు ఎమోషనల్ అవుతూ జయదేవ్. ఒరే దేవ్, ఏంట్రా ఇది? మాకు ఇలాంటి పరిస్థితి వస్తే నువ్వు సపోర్ట్ చేయవా ఏంటి? మనం ఫ్రెండ్స్ రా, బాధల్లోనే కాదు కష్టాల్లో కూడా తోడుగా ఉండాలి అన్నారు విక్రమ్, అజయ్ నవ్వుతూ. హారిక, ఆదిత్య ఆపేసిన వాళ్ళ స్టడీస్ మళ్ళీ మొదలుపెట్టారు. ఇద్దరూ బాగా చదువుకోవడం స్టార్ట్ చేశారు. ఆదిత్యాని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అబ్జర్వ్ చేస్తోంది. ఆదిత్య హెల్పింగ్ నేచర్, అందరితో త్వరగా కలిసిపోవడం, మనసులో ఏది ఉంటే అది మాట్లాడడం, ఇండిపెండెంట్గా తనకంటూ ఒక ఐడెంటిటీ సంపాదించాలనే ఒక గట్టి పట్టుదల అన్నీ అతనిలో బాగా అబ్జర్వ్ చేసి ఒక నెల రోజుల తర్వాత ఐషు సెలక్షన్కి ఒప్పుకున్నారు అందరూ. అలివేలు, లక్ష్మి చేసే వంటలతో ఇల్లంతా గుమగుమలాడిపోతోంది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేస్తున్నారు. జయదేవ్ కోలుకోవడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ నెల రోజులు కేవలం లిక్విడ్స్ మాత్రమే జయదేవ్కి ఇస్తూ వచ్చారు. చాలా రోజుల తర్వాత ఇంటి భోజనం ఆస్వాదిస్తున్నాడు జయదేవ్. అది కూడా సింధు పర్మిషన్తో. చచ్చిపోయినట్లు అనిపించిన అతని నాలికకి జీవం వచ్చినట్లు అనిపించింది. అబ్బా అలివేలు, నీ చేతి వంట తింటుంటే అమృతం తిన్నట్లు ఉందమ్మా అంటున్నాడు జయదేవ్. అన్నయ్య గారు, నేను కూడా వంట చేశాను అంది లక్ష్మి నవ్వుతూ. అందుకే ఇంత రుచిగా ఉన్నాయి వంటలు అంటున్నాడు జయదేవ్. డాడ్, మీరు ఎక్కువగా తినకండి, చాలా రోజుల తర్వాత తింటున్నారు, లిమిట్గా తినాలి అంటూ జయదేవ్కి దగ్గర ఉండి వడ్డిస్తోంది హారిక. అబ్బా ఏంటమ్మా చిట్టి, ఇప్పుడు కూడా ఒక నెల రోజుల తర్వాత కూడా ఈ రెస్ట్రిక్షన్స్ ఏంటమ్మా, కొంచెం పెట్రా తింటాను, చిన్న పిల్లాడిలాగా మారం చేస్తూ అడుగుతున్నాడు జయదేవ్. ప్లీజ్ డాడ్, మీరు ఫస్ట్ టైం తింటున్నారు కదా, ఈ రోజుకి చాలు, రేపు మళ్ళీ ఇంకా కొంచెం ఎక్కువ పెడతాను. చాలా రోజుల తర్వాత ఆహారం తీసుకుంటున్నారు కదా, డైజెస్టివ్ ప్రాబ్లం రాకూడదు, మీ హెల్త్ నాకు చాలా ఇంపార్టెంట్ అంటూ జయదేవ్ తినే వరకు అక్కడే నుంచుంది హారిక.
అయ్యో చిట్టి, కొంచెం తింటే ఏం కాదులే, నువ్వు నీ చాదస్తం అంది అలివేలు కోపంగా. ఆంటీ ప్లీజ్, ఈ విషయంలో మాత్రం నేను మీ మాట వినను, మళ్ళీ డాడ్కి ప్రాబ్లం అవుతుంది. సింధు మరీ మరీ చెప్తుంది కదా, ఎక్కువ పెట్టకూడదు, జాగ్రత్తగా ఉండాలి అంది హారిక చాలా స్ట్రిక్ట్గా. జయదేవ్ భోజనం అవ్వగానే అతనిని తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి మందులిచ్చింది హారిక. అబ్బా ఏంట్రా చిట్టి, చిన్న పిల్లాడిలా చూస్తున్నావు నన్ను, ఇంకా నాకే ప్రాబ్లం లేదు, ఇంక నేనే మందులు వేసుకోను అన్నాడు జయదేవ్. లక్ష్మయ్య తాత, ఎప్పుడైనా డాడీ టయానికి మందులు వేసుకున్నారా, నువ్వు చెప్పు అంది హారిక. నవ్వుతూ తండ్రి కూతుర్లని ఇద్దరినీ చూస్తున్న లక్ష్మయ్యని, లేదమ్మా అయ్యగారు అసలు మందులు వేసుకోరు, నువ్వే కరెక్ట్ బంగారు తల్లి బోసి నోటితో అంటున్నాడు లక్ష్మయ్య. చూసారా డాడ్, లక్ష్మయ్య తాత కూడా మీ గురించి చెప్తున్నాడు, నేనే కరెక్ట్, ఇంకా నో మోర్ ఆర్గ్యుమెంట్స్ అంటూ నవ్వుతూ మందులు వేస్తోంది హారిక. మందులు వేశాక వాళ్ళ డాడ్ పక్కనే కూర్చుని జయదేవ్ భుజాల మీద తల వాల్చి, సారీ డాడ్, నేను ఇంత రూడ్గా ఉండడం మీకు కష్టంగా అనిపించవచ్చు, కానీ నేను మీ హెల్త్ విషయంలో ఏం మాత్రం ఇన్రెస్పాన్సిబుల్గా ఉండలేను. మిమ్మల్ని నేను చాలా మిస్ అయ్యాను dad, I miss you so much అంటూ ఎమోషనల్ అవుతోంది హారిక. అరే ఏంట్రా చిట్టి ఇది, ఇప్పుడు నాకేమైంది, బాగానే ఉన్నాను, నడుస్తున్నాను, మాట్లాడుతున్నాను, ఇష్టంగా భోజనం కూడా చేశాను. అయినా ఇంకెప్పుడు మనం ఒకరిని ఒకరు మిస్ అవ్వము, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను అన్నాడు జయదేవ్. సరే అయితే అంటూ వాళ్ళ డాడ్ని పట్టుకుని కాసేపు అలాగే కూర్చుంది హారిక. చిట్టి తల మీద ప్రేమగా నిమురుతున్నాడు జయదేవ్. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.